Hi guys, welcome to Sunny YouTube channel. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. అది ఏంటంటే రష్యా Ukraine యుద్ధం గురించి. దీంట్లో ఒక కీలకమైన మలుపు జరిగింది. అది ఏంటంటే అమెరికా అధ్యక్షుడైన Joe Biden గారు ఒక ప్రకటన అయితే చేయడం జరిగింది. అది ఏంటంటే మా ఆయుధాలు Ukraine నువ్వు రష్యా పైన యూజ్ చేయి అని Ukraine అధ్యక్షుడికైతే చెప్పడం జరిగింది. ఎందుకు ఇప్పుడే చెప్పడం జరిగింది? ఇంకొకటి ఏంటంటే అమెరికాలో ఎలక్షన్ జరిగిన తర్వాత డొనాల్డ్ ట్రంప్ గారు విజయం సాధించారు. అయినా కూడా ఇప్పుడే ఎందుకు బైడెన్ గారు ప్రభుత్వంలో ఉన్నారు? మీకు ఈ డౌట్ రావచ్చు. అది ఏంటంటే ఇప్పుడు అమెరికాలో ఎలక్షన్ జరిగిన తర్వాత జనవరిలో పగ్గాలు చేపడతారు డొనాల్డ్ ట్రంప్ గారు. అంతవరకు వెయిట్ చేయక తప్పదు, అమెరికా రూల్స్ అలా ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడే Joe Biden గారు రష్యా పైన దాడి ఎందుకు చేపించారు? ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ గారు ప్రభుత్వం వచ్చే లోపల వాళ్ళ మీద ఏదో కొంత ఒత్తిడి పెట్టాలని ఇలా ప్రకటన చేశారు. ఇంకొకటి ఏంటంటే NATO అనేది ఇప్పుడు డేంజర్లో ఉందని మనకైతే అర్థమవుతుంది. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే ఇంతకుముందు రష్యా Ukraine మధ్య యుద్ధం స్టార్ట్ అయిన తర్వాత శాంక్షన్స్ విధించిన మొదటి దేశాలలో NATO దేశాలే ముందు ఉంటాయి. ఎందుకంటే ఇంతకుముందు అయినా Joe Biden గారిని చూసుకొని రెచ్చిపోయాయి. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ గారు ప్రభుత్వంలోకి వచ్చారు. అతను ఒకే మాటలు మాట్లాడతారు. అది ఏంటంటే NATO నీకు రష్యాకి మధ్య ఎటువంటి సంబంధం లేదు. ఇంకొకటి ఏంటంటే నీకు Ukraine మధ్య ఎటువంటి సంబంధం లేదు, నువ్వు ఈ యుద్ధంలో పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం లేదు అని సింపుల్గా చెప్పడం అయితే జరుగుతుంది. ఇవన్నీ గమనించిన NATO సభ్య దేశాలు ఓన్గా చేసుకోవడం మొదలుపెట్టాయి. అందులో ఒకటే ఫ్రాన్స్. ఫ్రాన్స్ రీసెంట్గానే మన దగ్గర పినాకా మల్టీబ్యారెల్ రాకెట్ సిస్టాన్ని కొనుగోలు చేసింది. ఇంకొక దేశమే NATO సభ్య దేశమే జర్మనీ. జర్మనీ కూడా నేను india లో పెట్టుబడులు పెడతానని ముందుకొచ్చింది. ఇలా NATO సభ్య దేశాలన్నీ కూడా తన ఓన్ డిసిషన్స్ తీసుకోవడం మొదలుపెట్టాయి. ఇలా NATO కొన్ని దేశాలు ఇలా ఎందుకు NATO దేశాలు ఇప్పుడే ఇలా డిసిషన్స్ తీసుకుంటున్నాయి? ఎందుకంటే రష్యా అధ్యక్షుడు పుతిన్ గారు ఒకవేళ NATO పైన యుద్ధం ప్రకటిస్తే అమెరికా తోడు రాదు. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ గారి పాలసీ అలానే ఉంటుంది. నాకు నా దేశమే ఇంపార్టెన్స్ అనే ఒక పాలసీ పరంగా అతను వెళ్తారు. అందుకు అమెరికా నాటోకి సపోర్ట్ రాదు. దీనివల్ల నాటో దేశాలు ఓన్గా ఉండడం నేర్చుకుంటున్నాయి, ఓన్గా ఆయుధాలు చేసుకోవడం నేర్చుకుంటున్నాయి. ఇంతవరకు Ukraine రష్యా పైన అటాక్ చేస్తే ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఇంకా నాటో సభ్య దేశాలు ఎలా మారిపోయాయో కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు రష్యా Ukraine పైన అటాక్ చేస్తే ఎలా ఉంటుందో తెలుసుకుందాం. అది ఏంటంటే, రష్యా దగ్గర నుంచి మనము ఎన్నో ఆయుధాలు కొంటాం. రీసెంట్గానే S-400 కూడా కొనుగోలు చేశాం. అలా ఎన్నో ఆయుధాలు మనం రష్యా దగ్గర నుంచి కొంటాం. ఎందుకంటే రష్యా ఎంతో బలంగా ఉంటుంది వెపెన్స్లో. అలా ఒక్క వెపెన్ Ukraine పైన వేస్తే Ukraine అనే దేశం అనేది ఉండదు. అలా రష్యా అనేది ఎంతో స్ట్రాంగ్గా ఉంటుంది వెపెన్స్లో. నేను ఇక్కడ చెప్పబోయేది ఏంటంటే, రష్యా అసలు యుద్ధం స్టార్ట్ చేయలేదు. అసలు యుద్ధం స్టార్ట్ చేస్తే ఏ దేశాలు కూడా రష్యాతో పోటీ పడలేవు. చూద్దాం గైస్, రష్యా దీనిపైన ఎలా స్పందిస్తుందో. Okay guys, that's it today video. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. జై హింద్.